హలో అండి, పిల్లలు అయితే అన్నం అడుగుతారు. ఇప్పుడు టైం ఎంత అయిందో, ఓ పక్క అన్నం పెట్టి
సిక్స్ థర్టీ త్రీ మా సిక్స్ థర్టీ త్రీ.
ఓ పక్క అన్నం పెట్టి ఇంకో పక్క పప్పుకు పొయ్యి మీద వేస్తా. మామిడికాయ పచ్చడి ఫుల్ రెసిపీ అడిగినారు ఎవరో తెలీదండి. మీరు ఒకరు కామెంట్ పెట్టినారు, నేను మీ ఒక్కరి కోసం చేస్తాను. అంటే అది మిక్సీ పట్టి ఏమేమి వేస్తారని చెప్పలేదు, బట్ ఈ వీడియోలో చెప్తాను మీకు నేను ఖచ్చితంగా.
మమ్మీ నిన్న మామిడికాయ పచ్చడి సూపర్ ఉన్నది.
నాకు నిజంగా కందివేల డబ్బీలు వేసుకోనికి బరువు అయిపోతుంది.
గీసుకో గీసుకో పూసుకో రాసుకో.
ఎర్రపప్పులోకి ఇప్పుడు ఎర్రపప్పు చేస్తాను. ఎర్రపప్పులోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయ పచ్చడి రెండు మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మా ఆ తెలంగాణ స్టైల్, ఆ ఆంధ్ర రాయలసీమ స్టైల్ చూస్తే వావ్ అంటారు.
ఇది ఆంధ్రమ్మ, రాయలసీమ. వావ్ అనకపోయినా బాగుంది అంటారులేండి.
సో బ్యూటిఫుల్, సో ఇంక్లెట్, సో ఇంక్లెట్, సో ఇంక్లె ఇంక్లె. మా రేపు నాకు క్యారీ ఇక్కడ నుంచి పెట్టియద్దు, ఎందుకంటే ఈ మధ్యన మా స్కూల్లో ఫుడ్స్ సూపర్ ఉన్నాయి, నాకు క్యారీ అవసరం లేదు.
ఎందుకు?
మోక్షి సైకిల్ అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళు, బాయ్. ఆగు ఇట్రా.
ఏమి?
Bye aunty,
bye మా.
బాయ్ మోక్షి.
నేను ఏదైనా స్పూన్తో వేస్తానేమో కానీ పర్టికులర్గా పసుపు మాత్రం చేత్తోనే వేస్తాను.
మా ఇంగ్లీష్ మాట్లాడద్దు,
చాలా చాలా మంది అన్నారు నాకు ఇంగ్లీష్ మాట్లాడకుండా నేను చెప్పలేను. చాలా మంది అన్నారు,
అట్టుంటే మంట పెట్టుకుంటే
అక్క ఎందుకక్క చేయబెడతావు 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 అనేసి.
అది కూడా చేతను పెట్టచ్చు కదా. మా ఏంది మా కుక్కర్ని కత్తితో కొట్టడం ఆ టమోటాలా అదేంది అనుకున్నా.
మొన్న టమోటోలు నేను చూసుకున్నా కాబట్టి సరిపోయింది, చూసుకోకపోయిందంటే పురుగులు పురుగులు పురుగులు. దేవుడు అందుకే ఒక్కోసారి చూడనిస్తాడు మనుషుల్ని.
బాగున్నాయి. మా అమ్మ లే నిలబడు లే.
ఏమో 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 నన్ను ఏమోచిన మా అమ్మ ఏమో.
మిరపకాయలు వేసుకోవచ్చు, కారం పొడి వేసుకోవచ్చు,
కారం పొడి వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది.
మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు.
అమ్మమ్మ అయితే మా మిరపకాయలు వేసుకుంటుంది.
అమ్మమ్మ మెంతిపప్పులోకి మిరపకాయలు వేస్తుంది.
పచ్చిపప్పులోకి
సో మనం మామిడికాయ పచ్చడి, మామిడికాయ కోసుకున్నాం పచ్చడికి.
పచ్చడి చేస్తున్నావా ఈరోజు కూడా? మామిడికాయ పప్పు కదా?
మామిడికాయ పప్పు కాదు, మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పప్పు అయితే సూపర్ ఉంటుంది కదా మామిడికాయ పచ్చడి కంటే. ఇది షీట్ అండి.
మామిడికాయతో పచ్చడి చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి షీట్. దీని కింద వేసుకొని కాళ్ళకు అనేది
మన ఇంట్లో సామాన్ లేదనే నువ్వు అది తెచ్చుకున్నావు మళ్ళీ.
షీట్.
మన ఇంట్లో వేస్ట్ సామాన్ దండిగా లేక మళ్ళీ ఆ షీట్ తెచ్చుకున్నావా ఎక్కడి నుంచో?
ఎక్కడి నుంచి కార్ది జే దచ్చింలా అది అంత పొద్దున్న పీకేసిందా నీ ముందే.
వాడు నువ్వు అర్మాన్కి బట్టలు ఇచ్చేసి కన్నా టవాల్ ఇచ్చేసి వాడిని చుట్టుకొని కూర్చోమని చెప్పు. నేను వచ్చి వాడికి
అంతలోపు నేనేం చేయాలా?
ఏం చేయాలి?
చెలు చూస్తా కూర్చోవాలా?
పీలర్ ఉంటే బాగుండేది, పీలర్ లేదు.
పీలర్ ఉండేది ఇంతకు ముందు. మా అమ్మ మా అర్మానే ఏం చేశారు తెలుసా?
ఏం చేసినాం?
ఒకరోజు పీలర్తో దాన్ని తీసి గూట్లో పెట్టారా. ఆ అర్మాన్ దాన్ని తీసుకొని ఆడుకుంటా అన్నాడు. ఏడబెట్టాడో ఇంకా. ఒరుగంటి పిన్నిగా కోశులు పీరుసుడు. మా అర్మాన్ పన్నీయాలా?
వద్దు, వాడు స్నానం చేసినాడు ఇప్పుడే. అరే అయ్యా వర్మాన్, టవాల్ కప్పుకొని నానా కూర్చో నానా, నేను బట్టలు ఇస్తా వచ్చి, సరే నానా?
మా అర్మాన్ చూడండి.
సరే టవాల్ కప్పుకో.
అది
చూ లేదు చూపించలేదు లేదు, నిన్న ఆల్రెడీ రెండు మామిడికాయలు దంచినాను కదా అందుకే. ఉంది నానా బంగారు కొండమ్మ.
నిన్న
నిన్న రెండు మామిడికాయలు చేసినా కదా, సో అయిపోదు అనుకున్నాను, అయిపోయింది ఈరోజుకి. మళ్ళీ ఈరోజు ఇంకొక మామిడికాయ.
రోజుకు ఒక్కొక్క మామిడికాయ బుక్ అయిపోతుందా అమ్మా? రోజుకు ఒక్కొక్క మామిడికాయ బుక్ అయిపోతుందా? చూడండి.
అట్లా వారు దాని మీద ఒక చెప్పు, కుర్చీలో వస్తా నేను.
అవును.
మామిడికాయలు ఉప్పు కారం వేసుకుని తింటే పచ్చి బెల్ల ఉంటుంది. మా క్యారెట్ హల్వా సూపర్.
ఇంకా లేదులే.
మమ్మీ చూడు.
ఒరే ఒరే, పడతావు పడతావు, తీసుకోమాట ఒకసారి. బల్లుంది. సరే,
అమ్మా టయానికి దాన్ని నేను తిప్పినా కూడా సరిపోయిందేమో.
అంత ఇంత పడి ఉంటుంది నువ్వు చెప్పినా కూడా.
ఆహా పడలే. మ్యాగ్నెట్
అన్నం అయింది, పప్పు తిరువాత పెట్టాలి. మామిడికాయ పచ్చడి చేస్తున్నాను ఇప్పుడు. పప్పులోకి చాలా బాగుంటుంది.
పప్పు అయిందా?
ఎన్నిసార్లు అవుతుంది, ఎన్నిసార్లు చెప్తావు అనుష బాగుంటుందని, ఎన్నిసార్లు చెప్తావు అనుష, ఎన్నిసార్లు అయినా చెప్పాలి ఇంకా బాగున్నప్పుడు. ఎందుకంటే మీరు కూడా ట్రై చేస్తారు కదా ఇంటికాడ. ఎర్రపప్పు మామిడికాయ పచ్చడి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
నువ్వు ఇన్నిసార్లు చెప్తున్నావంటే ఇంక బాగున్నట్టే.
బాగున్నట్టు.
నువ్వు రాముడి రాముడి వేసిన శివుడివో, నువ్వు ఆపక పైక నువ్వు ఎగిరినవో, నేను ఆపుడి కాపుడి నేను శివుడిను కాదు, నేను పాపుడి రాపుడి కా సవు.
కారం తిని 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 మాకు కూడా కారం బాగా అలవాటైపోయింది. ఒక షార్ట్ దీపండు.
మా అన్నం అయి అయింది కదా, పప్పు అయితానే మా వెనకమ్మని పెట్టేయి
అయింది నాన్న, అయిపోయింది. వెనకమ్మనే
పెట్టేయి. అంత ఆకలి అవుతుంది ఎట్టా?
దా చూపించురా, పప్పు చూపించురా. పప్పు అయితే అయిపోయింది. అన్నం పప్పు బాగుంది, పప్పు చాలా బాగుంది. చూసినావా? హలో అండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నిన్న నైట్ మనం కొద్దిగా షూట్ చేసుకున్నాం కదా, దాని తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్. పొద్దు పొద్దున్నే అందరికీ నీళ్ళు పెట్టాలి కదా. ఆల్రెడీ మీరు నా చాలా షార్ట్స్లో చూసి ఉంటారు. కాలిపోయింది ఇందాక, మజ్జిగా ఉన్నది, మజ్జి మొత్తం దిగింది, కాలేసాను.
కొంచెం సైడ్ బటన్ కట్ చేయి.
అంత జ్యూస్ నాకు ఇంత పోసినావు.
పక్క బా.
అరే నీకెంత పోసింది?
ఎంతో కొంత పోషింటర్లే చిన్ని. పొద్దున్న తాగేదే తప్పు. నేను చెప్పినట్టు చేసినావా ఒక ఐసు? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినావా? అది పొద్దున్న సాయంత్రానికల్లా గడ్డ కడుతుందిలే.
మా
ఏంటది వాడు తాగేది?
జ్యూసు ఇంకా తాగుతున్నాడు.
నువ్వు తాగినావా వంద ఒక్కరవా తేరా అని
తాగలే తాగలే అంతా క్యారెటే.
ఒక్క రవ్వన్న పెట్టినారా అమ్మ క్యారెట్ హల్వా? ఇదిగో అమ్మా ఈ ఒక్క చెంచా నువ్వు తినమ్మా.
బా ఏందమ్మా అంత మోసం, నిన్ను తిన్నావు కదమ్మా.
ఒక్క చెంచా తిన్నానండి నేను. మీరు ఆ క్యారెట్ హల్వా చూసినారు కదా.
బా ఒక్క చెంచా
వద్దు మామ.
కట్ చేయాలా?
నీకు ఉప్మా చేయమంటావా మామ? నీకు ఒక్కరికి చేస్తాం మామ, అన్నం ఉంది.
నేను తింటా అన్నం.
నీకు ఒక్కరికి చేస్తా అన్నం ఉంది మాకు అంటున్నా.
అబ్బా నీ తలకాయ అద్దంలో కనపచ్చింది. ఇట్రా పండు అన్నే పెట్టుకొని ఎక్కడెక్కడ ఎత్తుకుతున్నావమ్మా?
నేను చేసి చేసుకుందిలే మధ్యాహ్నం చూడలే నేను.
ఏడా
అంగట్లో అందరు ఫోటోలు తీసుకుంటారేమో చూసి, అందరు ఫోటోలు తీసుకుంటారేమో చూసి.
బా ఆదివారం నువ్వు క్లీన్ చెప్పి కానీ వేరే వాళ్ళని ఉండమను.